ఒక రాజ్యంలో ఇంద్రసేన మహారాజు అని ఒక రాజు ఉండేవాడు. అతనికి అతని భార్య అంటే చాలా ఇష్టం. ఆమె ఏం కోరినా కూడా కాదనకుండా చేసేవాడు ఈ ఇంద్రసేన మహారాజు. అయితే అనుకోకుండా ఒకరోజు ఆమె ఆయన భార్య ఏమడిగిందంటే, ఇంద్రజాల ప్రదర్శన ఏర్పాటు చేయండి అని అడిగింది రాజుని. అప్పుడు రాజు ఏం చేశాడనమాట, ఇంద్రజాల ప్రదర్శన కాదు, అంతకన్నా గొప్పది, అంటే ఇంద్రజాల ప్రదర్శనలోనే అందరికన్నా బాగా చేయగలిగే వాళ్ళని చూపించాలి, ఆమె భార్యను మెప్పించాలి అనుకున్నాడు మహారాజు. దాంతో రాజ్యంలో ప్రకటించారు. ఏమనంటే, ఇంద్రజాల ప్రదర్శన చాలా బాగా చేసిన వారికి లక్ష వరహాలు ఇస్తాము అని చెప్పి ప్రకటించాడు రాజ్యంలో. దాంతో ఇంద్రజాల ప్రదర్శకులందరూ మరి నేను బాగా చేస్తానంటే నేను బాగా చేస్తానని చాలామంది ప్రదర్శన పరులు ఈ యొక్క రాజ్యానికి వచ్చారు. వచ్చినాక రాజుగారు మరి ఇంతమంది చాలామంది వచ్చారు కదా అని చెప్పేసి ఒక పెద్ద హాలుని ఏర్పాటు చేశాడు ఇంద్రజాల ప్రదర్శన కోసం. అందరూ రాగానే చెప్పాడు ఫస్టే రాజు, అందరికన్నా బాగా చేసిన వాళ్ళకి లక్ష వరహాలు ఇస్తాము అని చెప్పి చెప్పాడు మరోసారి మహారాజు. చెప్పగానే ఇంద్రజాల ప్రదర్శకులందరూ సంతోషపడ్డారు. నీ నాకే వస్తుంది నాకే వస్తుందని ఎవరికి వారు ఊహించుకున్నారు అన్నమాట. తర్వాత ఇక రాణిగారు వచ్చారు, కూర్చున్నారు, చక్కగా వారి ప్రదర్శనలు ఇస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరుగా, ఒకరి తర్వాత ఒకరిగా, ఒకరిని మించి ఒకరు ప్రదర్శనలు ఇస్తున్నారు. ఇక ఆఖరికి ఇవన్నీ చూసేసరికి రాజుగారికి మతిపోయింది, మైండ్ బ్లోయింగ్ అనమాట. వామ్మో, నేను వీళ్ళలో ఎవరిని సెలక్షన్ చేయాలి అని చెప్పేసి కొంచెం కంగారు కూడా అయింది మహారాజుకి. దాంతో మహారాజు ఏం చెప్తాడంటే, ఈ మంత్రసేన వర్గం ఉంటుంది కదా, వారందరికీ చెప్తాడు, వీరిలో ఎవరు బెటరో మీరే నిర్ణయించండి అని చెప్తాడు మంత్రి వర్గానికి. వాళ్ళు కూడా అమ్మో మా వల్ల కాదండి, ఎవరు బాగా చేస్తారో ఎవరు బాగా చేశారో చెప్పడం మా వల్ల కాదండి అని మంత్రులు కూడా తప్పుకుంటారు. ఇక ఏం చేయాలి అని చెప్పేసి ఎట్లా అని అనుకునేంతలో ఈ ఇంద్రజాల ప్రదర్శకులలో ఒక రమేష్ అనే అతను ఉంటాడు. ఆ రమేష్ అంటాడు కదా, రాజుగారు మరి మమ్మల్ని సెలెక్ట్ చేయటం మీ వల్ల కాలేదు కదా, మాలో మేమే సెలెక్ట్ చేసుకుంటాము, నిష్పక్షపాతంగా నిజంగా ఎవరు బాగా చేశారో మీ మాకు మేమే చెప్పుకుంటాము, ఈ అవకాశాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి చెప్తారు. చెప్పేసరికి సరే ఇదేదో బాగుంది, మీలో మీరే నిర్ణయించుకోండి, ఎవరు బాగా చేసినట్టయితే వాళ్ళకే కానుక ఇస్తాను అని చెప్పేసి మహారాజు చెప్తారు. చెప్పగానే సరే అని చెప్పేసి అనుకునేసరికి ఎవరికి వాళ్ళు నేనే అంటే నేనే అంటే నేనే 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 అని అందరూ అంటారు. సభ మొత్తం గందరగోళంగా మారుతుంది. గందరగోళంగా మారేసరికి ఈ ఇతను ఉన్నాడు కదా రమేష్ అనే అతను, సభకులో సభలలో ఉన్న ఇంద్రజాలకులందరినీ కూడా మిస్మరైజ్ చేస్తాడు. చేసేసి సైలెంట్ చేస్తారు అందరినీ. ఇక అందరూ సపరేట్గా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటారు. కూర్చున్నాక మరి ఇప్పుడు అందరూ నేనే అంటే నేనే అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఏం చేద్దామని చెప్పేసి రాజుగారు మళ్ళీ రమేష్ని అడుగుతారు. అడిగితే అప్పుడు రమేష్ ఏం సలహా ఇస్తాడంటే, రాజుగారు మేమందరము ఒక చిట్ ఒక చిట్టి మీద రాస్తాము, ఎవరైతే బాగా చేశారు అని మేము అనుకుంటామో వారి పేరు మేము చిట్టీలో రాసి పెడతాము, ఎవరి పేరైతే ఎక్కువసార్లు వస్తుందో వారికే ఈ ప్రైజ్ ఇవ్వండి అని చెప్పేసి రమేష్ అంటాడు. అనగానే ఇదేదో బాగానే ఉందిలే అని చెప్పేసి రాజుగారు ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నాక అందరూ కూడా ఈ రమేష్ పేరే రాశారు. అందరూ ఇదే రమేష్ పేరు రాసేసరికి చూస్తాడు రాజు. చూసి మరి అందరూ కూడా రమేష్ పేరే రాశారు కదా, అందువల్ల రమేష్కే కానుక ఇద్దామనుకుంటున్నాను అని అనౌన్స్ చేస్తాడు. అనౌన్స్ చేయగానే ఈ ఇంద్రజాలకులు అందరూ అంటారు కదా, లేదు లేదు నేను నా పేరు రాద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో మరి రమేష్ పేరు మీద రాసేసాను, ఆయన మమ్మల్ని కూడా ఇంద్రజాలంతో చేసేసిండు కాబట్టి మేము అట్లా రాయాల్సి వచ్చింది, ఇది తప్పు కదా, కాబట్టి మేము ఒప్పుకోము అని చెప్పి చెప్తారు మిగిలిన వాళ్ళు. అవును మమ్మల్ని కూడా అలానే చేసిండు, అందుకే ఇట్లా మేము రాయాల్సి వచ్చింది, లేకపోతే మేము మా పేరే రాసుకుందాము అని చెప్పేసి మిగిలిన వాళ్ళు కూడా అంటారు. అట్లా అనేసరికి ఇక రాజుగారికి ఏం చేయాలో అర్థం కాదు. మరి ఇంద్రజాలికుల్నే ఇంద్రజాలం చేయగలిగే అంత శక్తి ఉన్నాడు కదా రమేష్, మరి ఆ విధంగా చూసుకున్నా కూడా వాళ్ళందరినీ ఇంద్రజాలం చేసి కూర్చోబెట్టేసి తన పేరు రాపించుకున్నాడు కదా, మరి అట్లా చూసుకున్నా కూడా వాళ్ళందరి మీదకి ఇతను గ్రేట్ అన్నట్టే కదా. సో మరి ఇతనే కరెక్టు అతను అని చెప్పి నేను అనుకుంటున్నాను అని రాజు అంటాడు. అనేసరికి ఇక మిగిలిన వాళ్ళు కూడా సరే నిజమే కదా, మరి దీనికి మనం ఎదురు చెప్పడానికి కూడా ఏం లేదు, ఓకే చేసేద్దామని మిగిలిన వాళ్ళు కూడా అనుకుంటారు. అనుకునేసరికి ఇక సరే అని చెప్పేసి ఈ రమేష్కే రాజుగారు లక్ష వరహాలని బహుమతిగా ఇస్తాడు.
బహుమతిగా ఇచ్చిన తర్వాత ఇక రాజుగారు అంటాడు రమేష్ని, సరే ఎక్కడోళ్ళు అక్కడోళ్ళు వెళ్ళిపోతారు, ఈ యొక్క కానుక కోసం ఇతను ఆగుతాడు. ఆగాక ఇక కానుక ఇచ్చి రాజుగారు అంటారు కదా, మరి రమేషు నువ్వు వీళ్ళందరూ కాదు ఇంద్రజాలకులు, నా పేరు నువ్వు రాపించుకున్నావు సరే కదా, కానీ నిజంగా కరెక్ట్ పర్సన్ అని నువ్వు ఎవరిని అనుకుంటున్నావు అని రాజు రమేష్ని అడుగుతాడు కుతూహలంగా. అడిగేసరికి రమేష్ అంటాడు కదా, అసలు మీ ఇంద్రజాలకులందరూ వేస్ట్, మేమెవ్వరం కూడా గ్రేట్ కాదు, నిజమైన ఇంద్రజాలకులం కాము. ఇంట్లో నా భార్య ఉంది చూడండి, ఆమె నిజమైన ఇంద్రజాలకురాలు అంటాడు. రాజుగారు అంటాడు, అదేంటి ఇంద్రజాలకులు ఆ ఇంట్లో ఉన్న బెటర్ అని చెప్తావేంటి, దానికి దీనికి ఏం సంబంధం అని చెప్పి అడుగుతాడు రాజు. అడిగితే అప్పుడు చెప్తు చెప్తాడు అతను, తన అందాన్ని చూపించి నన్ను కట్టేసి ఆమె చెప్పిన విధంగా నేను చేయగల చేసేలా చేస్తుంది చూడండి, ఆమె అందంతో నన్ను కట్టేసి ఆమె ఎట్లా చెప్తే అట్లా నేను చేసే విధంగా నన్ను తయారు చేసింది కదండి, అందుకని మావిడే అసలైన ఇంద్రజాలికురాలు అని చెప్పి రమేష్ అంటాడు. అనగానే అదేంటి అంటే, మరి ఇంద్రజాలికులు అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది ఉన్నట్టు, లేనిది ఉన్నట్టు, లేనిది ఉన్నది లేనట్టు చూపించేవాడు కదా, మరి మీ ఆవిడ అట్లా మీ అంద అందం అనేది నిజంగా ఉంది కదా ఆమె దగ్గర, మరి లేనిది ఉన్నట్టు చూపించడం ఎట్లా అవుతుంది అని చెప్పేసి రాజు మళ్ళీ అడుగుతాడు ఇంద్రజాలికుడిని. అప్పుడు అతను అంటాడు, నా భార్య అందం పది సంవత్సరాలు ఉంటుందో ఇరవై సంవత్సరాలు ఉంటుందో, ఆ తర్వాత ఉంటుంది కదా, ఇదంతా బతక ఇది అంతా భగవంతుడి మాయే కదా, ఆయన యొక్క ఇంద్రజాలమే కదా. మరి భగవంతుడి ఇంద్రజాలమైన నా భార్య అందాన్ని నేను చూసి ఇవాళుండి రేపు పోయే అందమే కదా అది, అలాంటి అందాన్ని కూడా నిజంగానే ఉంటుందేమోననే భ్రమలో ఆమె చెప్పినట్టు నేను వింటున్నాను కదా, మరి అలాంటప్పుడు ఆమె నిజమైన ఇంద్రజాలకురాలే అవుతుంది కదా అని అడుగుతాడు రాజు. అడిగేసరికి అప్పుడు అతనికి కూడా నిజమే కదా అని బుర్ర వెలుగుతుంది అనమాట. అప్పుడు రాజు అంటాడు, అవును నిజమే, నీ భార్య ఇంద్రజాలికురాలు అని చెప్పి అతనికి మరో లక్ష రూపాయల కానుక ఇచ్చి పంపించేస్తాడు. పంపించినాక రాజు అనుకుంటాడనమాట, ఇప్పుడు ఈ కథలోని నీతి ఏమనుకుంటాడంటే, నేను ఒక రాజ్యానికి రాజును, ప్రజల సంక్షేమాన్ని చూసుకోవాలి, ప్రజలు ఎలా ఉన్నారో చూసుకోవాలి, ప్రజలకు కష్టాలు రాకుండా చూసుకోవాలి, ఏ ఇబ్బందులు లేకుండా రాజ్యంలో చూసుకోవాలి. కానీ ఇవేమి నేను చూసుకోకుండా నా భార్య చుట్టూ తిరుగుతూ ఆమె ఏది కోరితే అది చేస్తూ ఇలా ఇంద్రజాల ప్రదర్శన చూస్తుందని చూస్తానని అంటే కేవలం ఇంద్రజాల ప్రదర్శన పెట్టియకుండా రాజ్యం మొత్తంలో ప్రకటించి ఇంత హంగామా చేసి ఆఖరికి ఒకరికి లక్ష రూపా లక్ష వరహాలనిచ్చి ఇటు ధనాన్ని వేస్ట్ చేశాను, ఇంతమందిని ఇక్కడికి పిలిచాను, ఇంతమంది పనులు చెడగొట్టేశాను, ఆఖరికి నేను ఒక్కడికే బహుమతి ఇచ్చాను. నేను చేసిన పని కరెక్ట్ కాదు, ముందు నా భార్య మాయ నుంచి నేను బయటికి రావాలి, ఈ రాజ్యాన్ని నేను మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి మహారాజు అనుకున్నాడు అనమాట. అర్థమైందండి? అట్లా ముందు ఎవరు చేయాల్సిన బాధ్యతని వాళ్ళు చేస్తే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అందుకని ఒకరి మా ఒకరు చెప్పారు కదా అని ఆలోచించడం మానేసి నీకేమనిపిస్తుందో నువ్వు ఆలోచించు, నీ అంతరాత్మక తెలుస్తుంది. ఏదైనా మంచి జరగాలి కానీ చెడు జరగకూడదు ఫ్రెండ్స్. చక్కగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏ నిర్ణయాలైనా తీసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. Okay friends, like, share and subscribe. Thank you for watching.